ప్రకాశం జిల్లా దర్శి మండలంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి పత్తిపాటి పుల్లారావు, ఒంగోలు పార్లమెంట్ అధ్యక్షులు నూకసాని బాలాజీ, దర్శి మాజీ MLA Napisetti Paparao, Gorantla Ravi, Darsi municipal chairman Napisetti Pichaiah పాల్గొన్నారు. ఈ సందర్భంగా పుల్లారావు మాట్లాడుతూ ఈ నెల 5న కనిగిరి నియోజకవర్గంలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు నవశకం నాంది బహిరంగ సభ కలదని, రాష్ట్ర వ్యాప్తంగా 25 పార్లమెంట్ నియోజకవర్గాల్లో జరగనున్న సభలో మొదటి సభ ప్రకాశం జిల్లాలోని కనిగిరిలో జరుగుతుందని, జగన్మోహన్ రెడ్డి పాలనపై ప్రజలకు విసుగొచ్చిందని, అన్ని వర్గాల ప్రజల్లో ఆయన ఆదరణ కోల్పోయారని, జాతీయ రాజకీయాల్లో కీలక పాత్ర పోషించే చంద్రబాబుని అక్రమ కేసులో జైల్లో నిర్బంధించారని, జగన్మోహన్ రెడ్డిని వైసీపీ పార్టీ నామరూపాలు చేయకుండా చేయాలని ప్రజలు సిద్ధంగా ఉండాలని, వైసీపీలో ఉన్న వారు కూడా అభద్రతా భావంతో ఉన్నారని, యువతకు ఉద్యోగం ఉపాధి లేకుండా చేశారని, నారా లోకేష్ యువగళం పాదయాత్రలో ప్రజల్లో ఒక నమ్మకం విశ్వాసం వచ్చిందని, ఎటువంటి హామీలు అమలు చేయాలో అటువంటి హామీలనే యువగళం పాదయాత్రలో ఇచ్చారని, రాష్ట్రంలో రాబోయేది తెలుగుదేశం పార్టీ జనసేన ప్రభుత్వమేనని పేర్కొన్నారు. కనిగిరిలో జరగబోయే సభకు దర్శి నియోజకవర్గం నుంచి భారీ సంఖ్యలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ సమావేశంలో దర్శి నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, గోరంట్ల రవి, దర్శి, దొనకొండ, కురిచేడు, ముండ్లమూరు, తాళ్ళూరు మండలాల పార్టీ అధ్యక్షులు చిట్టే వెంకటేశ్వర్లు, నాగులపాటి శివకోటేశ్వరరావు, పిడతల నెమిలయ్య, కురపాటి శ్రీను, బొమ్మిరెడ్డి ఓబుల్రెడ్డి, దర్శి పట్టణ పార్టీ అధ్యక్షుడు యాదగిరి వాసు, వివిధ కమిటీలలో ఉన్న నాయకులు, పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు మరియు అభిమానులు పాల్గొన్నారు.
కని విని ఎరుగునటువంటి ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకున్నటువంటి తొలి ముఖ్యమంత్రి కూడా జగన్మోహన్ రెడ్డి కాబోతున్నాడు. ఎంత ఎక్కువ సీట్లు ఇచ్చారో అంత తక్కువ సమయంలోనే ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకుని ఒక చరిత్ర సృష్టించాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే 151 సీట్ల అహంకారమా, అధికార మదమా, అవగాహన రాహిత్యమా, అలవుగానే హామీలు ఇచ్చి ప్రజలకు సమాధానం చెప్పలేకనా, యువతకు నిరుద్యోగ భృతి అన్నాడు, నిరుద్యోగ భృతి లేదు, ఉద్యోగాల కల్పన లేదు. ఎక్కడికి వెళ్ళినా ప్రజలు ఎక్కడ నిలదీస్తారేమో అనేటువంటి పరదాలు కట్టుకునే పరిస్థితి ఏది ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రికి లేనటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి వచ్చింది. ఎందుకంటే రైతులు ఒక పక్క మోసపోయారు. ఎందుకంటే 13,500 ఇస్తాననేమో సెంట్రల్ గవర్నమెంట్ 6,000 పోతే 7,500, అది కూడా కొంతమందికి కౌలుదారులు మర్చిపోయాడు. వ్యవసాయాన్ని ప్రోత్సహించే పథకాలన్నీ రద్దు చేశాడు. రైతుల్ని నట్టేట ముంచినటువంటి చరిత్ర కూడా జగన్మోహన్ రెడ్డి. యువతను మోసం చేశాడు. యువత ఈరోజు మొత్తం రోడ్డెక్కుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఫ్రీగా వస్తే జగన్మోహన్ రెడ్డి కదలలేని పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఏర్పడింది. మహిళలను మోసం చేశాడు. డ్వాక్రా డబ్బులన్నీ డైవర్ట్ చేస్తా ఉన్నాడు. అభద్రతలో ఉన్నాడు డ్వాక్రా వాడు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి ఆ వర్గాలు ఈరోజు బతుకు బండి లాగటమే కష్టంగా ఉంది. పెరిగిన ధరలు కావచ్చు, పెరిగిన కరెంటు బిల్లులు కావచ్చు, ఏది పెరగలేదంటే ఆ పార్టీ నాయకుడు చెప్పే పరిస్థితుల్లో లేరు. కాబట్టి ఈరోజు అన్ని వర్గాలు తీవ్రమైన వ్యతిరేకతలో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారిని ఏ తప్పు చేయకపోయినా అరెస్టు చేసి ఏ సాక్ష్యాలు ప్రవేశపెట్టలేక నవ్వుల పాలయ్యాడు కోర్టుల దృష్టిలో, ప్రజల దృష్టిలో అబ్బాస్ పాలయ్యాడు. దేశ విదేశాల్లో చంద్రబాబు గారి కీర్తి పతాక స్థాయికి తీసుకువెళ్లేటువంటి అవకాశాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి కల్పించాడు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసిన పనులు ఒకసారి దేశ ప్రజలు నెమరు వేసుకునేటువంటి విధంగా చేశారు. కనుక జగన్మోహన్ రెడ్డి ఒక తప్పును సరిదిద్దుకోవడానికి మరొక తప్పు చేసి ఈ రోజు అప్రదిష్ట పాలయ్యాడు. చివరికి డిపాజిట్లు కూడా కొన్ని స్థానాల్లో వచ్చేటువంటి అవకాశాన్ని కూడా కోల్పోతా ఉన్నాడు. ఆయన వదిలిన బాణమే రేపు ఆయనకు బాణం కాబోతా ఉంది. ఈరోజు షర్మిల జగన్మోహన్ రెడ్డి వదిలిన బాణం అని ఎప్పుడైతే కొన్నాళ్ళు చెప్పుకున్నాడు, ఆయన జైల్లో ఉన్నప్పుడు ఆమె పాదయాత్ర చేసింది. ఈ రోజు ఆ బాణమే జగన్మోహన్ రెడ్డి బాణం కాబోతా ఉంది. తను తీసుకున్న గోతిలో ఆ పార్టీ నామరూపాలు లేకుండా చేయడానికి ఆ పార్టీ వాళ్ళే కంకణం కట్టుకోపోతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి పిచ్చి చేష్టలకి వైకాపాకు ఓట్లేసిన వాళ్ళు కూడా ఈ జగన్మోహన్ రెడ్డికి ఎందుకు ఓట్లేసామని చెంపలేసుకొని ఈరోజు యువగళం పాదయాత్రలో లోకేష్ బాబు దగ్గరకు వచ్చి సమస్యలు చెప్పుకున్నటువంటి కోకొల్లలు ఉన్నాయి ఎగ్జాంపుల్స్. ఆ విధమైనటువంటి పరిస్థితులు ఈరోజు రాష్ట్రం ఉంది. జనసేన తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడాలని ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చారు. 151 సీట్లు జగన్మోహన్ రెడ్డికి ఇచ్చారు మొన్న. రేపు 160 నుంచి 175 గెలిచినా కూడా ఆశ్చర్యపోయినటువంటి పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి పిచ్చి చేష్టలే తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడాలని రాష్ట్ర ప్రజలు ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తూ ఉన్నారు.
రేపు జరగబోయే కార్యక్రమం గురించి.
రేపు 5వ చెప్పాను కదా ముందే, అది 5వ తేదీ భారీ బహిరంగ సభ నంద్య ఒంగోలు సెంటిమెంట్ జిల్లా మహానాడు ప్రజలందరినీ రోడ్డు మీదకు తీసుకొచ్చింది. సెంటిమెంట్ గా ఉన్నది తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే కనిగిరి కూడా ఎంచుకోవడంలో ప్రధాన ఉద్దేశం ఒంగోలు జిల్లాలో పెడితే అది 24 మిగిలిన జిల్లాలకు ఒక స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. కనిగిరిలో జరగబోయేటువంటి భారీ బహిరంగ సభ ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలో అదే స్ఫూర్తితో పనిచేయాలని అందరికీ కూడా ఒక పిలుపులాగా ఉండబోతా ఉంది. కనిగిరి 1,00,000 మంది అంటున్నారు, 2 లక్షల మందితో రేపు జరగబోతా ఉందని నేను తెలియజేస్తా ఉన్నా. 1,00,000 చంద్రబాబు గారి టార్గెట్. 2 లక్షల మందితో రేపు కనిగిరి బహిరంగ సభ జరగబోతా ఉంది. అది మిగతా 24 జిల్లాల్లో జరగబోయేటువంటి దానికి ఒక ఇన్స్పిరేషన్. ఒంగోలు మహానాడు ఏ విధంగా చరిత్రలో ఉండిందో ఇప్పటికీ రేపు కనిగిరి బహిరంగ సభ కూడా చరిత్రలో ఉండిపోతా ఉంది.